హాయ్ అందరికీ, welcome to the my channel Brahma Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అన్నదాత సుఖీభవకు సంబంధించిన అర్హుల లిస్ట్ అయితే వచ్చిందనమాట. సో ఈ లిస్ట్లో మన పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఒకవేళ మన లిస్ట్లో మన పేరు లేనట్లయితే తర్వాత ఏం చేయాలి అనేసి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం అర్హుల జాబితాను రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచినట్లు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు అయితే తెలిపారు. అర్హుల జాబితాల్లో పేర్లు లేని రైతులు సమీపంలోని రైతు సేవా కేంద్రంలో అర్జీని సంబంధిత ధృవీకరణ పత్రాలతో అందజేయాలని మంగళవారం ఒక ప్రకటనలో అయితే పేర్కొన్నారు. అర్హుల జాబితాలను రైతు సేవా కేంద్రాలతో పాటు Annadata Sukhibhava portal annadatasukhibawa.ap.gov.in know your స్టేటస్లోను, అలాగే మనమిత్ర వాట్సాప్లో ఆధార్ నెంబర్ వివరాలు అందించి రైతుల అర్హతను తెలుసుకోవచ్చని అయితే వెల్లడించారు. మనమిత్ర వాట్సాప్ నెంబర్ 9552300009కు ఆధార్ వివరాలు అయితే పంపాలన్నారు. అలాగే జాబితాలో పేరు లేని రైతులు అన్నదాత సుఖీభవ పోర్టల్లోని గ్రీవెన్స్ మాడ్యూల్లోనూ ఫిర్యాదు నమోదు చేయవచ్చనేసి తెలిపారనమాట. ఈ నెల 13వ తేదీ వరకు మాత్రమే గ్రీవెన్స్ను స్వీకరించడం అయితే జరుగుతుందని అయితే చెప్పారనమాట. ఇంకా స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చిన అన్నదాత సుఖీభవ సంబంధించిన వెబ్సైట్కి అయితే విజిట్ అవ్వాలన్నమాట. ముందుగా మనం ఏదైనా బ్రౌజర్ అయితే ఓపెన్ చేసి ఆ బ్రౌజర్లో అన్నదాత సుఖీభవ అని అయితే మనం టైప్ చేయాలి. డాట్ లాగిన్ అనేది ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ చూపించినట్టుగా అన్నదాత సుఖీభవ అయితే సెట్ చేశాను. ఇక్కడ మొదటిగా వచ్చిన అన్నదాత సుఖీభవ ap.gov.in దీన్ని అయితే క్లిక్ చేయాలన్నమాట. ఫస్ట్ లింక్ని క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ అనేది ఇలా అయితే వస్తుంది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నో your status అని ఉన్న దగ్గర ఎల్లో కలర్లో ఉన్న ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఇలా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఆధార్ నెంబర్ అని ఉన్న చోట ఆధార్ నెంబర్ అయితే మెన్షన్ చేయాలన్నమాట. సో మన ఆధార్ నెంబర్ మనం ఎంటర్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ గ్యాప్లో అనేది ఒక మైనస్ సింబల్ అయితే ఆటోమేటిక్గా అదే ఫిల్ అవుతుంది. సో నేను ఇక్కడైతే కొంచెం హైడ్ చేసేసి ఆ నెంబర్ అయితే నేను టైప్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ టైప్ అనేది ఆధార్ నెంబర్ అనేది ఏ పర్సన్ పేరు మీద అయితే ఉందో ఆ పర్సన్ యొక్క ఆధార్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. ఇలా ఎంటర్ చేసిన తర్వాత మనము పక్కన క్యాప్చా కోడ్ అయితే అడుగుతుంది అనమాట. ఈ క్యాప్చా కోడ్ కూడా మనమైతే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ క్యాప్చా కోడ్ అనేది స్మాల్ ఉంటే స్మాల్, లేదా బిగ్ లెటర్ ఉంటే బిగ్ లెటర్ అయితే మనం టైప్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ మనకు ఆ క్యాప్చా అనేది అర్థం కాకపోయినా సరే పక్కన ఈ యారో మార్క్ రౌండ్గా ఉన్న చోట అయితే మనం క్లిక్ చేసినట్లయితే మనకు మరొక క్యాప్చా కోడ్ అయితే కొత్తది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా మనకు అర్థమైనంత వరకు కూడా మంచి క్యాప్చా కోడ్ అయితే మనం రిఫ్రెష్ చేసేసి మళ్ళీ ఇంకొకటి అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే క్యాప్చా కోడ్ ఎంటర్ చేశాను. ఇక్కడ నాకు డీటెయిల్స్ అయితే రావడం జరిగింది.
సో ఇక స్టేటస్ చూసుకున్నట్లయితే ఎలిజిబుల్ అయితే వచ్చిందనమాట. సో ఈ పర్సన్ అనేది అన్నదాత సుఖీభవకు సంబంధించి ఎలిజిబుల్ అయితే ఉన్నారనమాట. సో మనకి ఏమైనా పెండింగ్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయనేది ఇక్కడ రిమార్క్లో అయితే ఇస్తారనమాట. ఇక్కడైతే ఈకేవైసీ కూడా కంప్లీట్ అయితే అని ఇచ్చారు. సో దీనివల్ల ఏంటంటే మనకు ఎలాంటి రిమార్క్ అయితే లేదు. సో ఇలా ఈ విధంగా అయితే మీరు అన్నదాత సుఖీభవ సంబంధించి ఆ పోర్టల్కి అయితే వెళ్ళి మీ పేరు అనేది ఆ లిస్ట్లో ఉందో లేదో అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పేరు అనేది ఆ లిస్ట్లో లేకపోయినట్టయితే మీకు దగ్గరలోని ఆ రైతు భరోసా కేంద్రానికి అయితే వెళ్ళి దానికి సంబంధించిన డాక్యుమెంట్లు అవన్నీ వాళ్ళకి ఇచ్చేసి మీరు మరీ ఇంకొకసారి అయితే రిజిస్టర్ చేయించుకోవచ్చు అనమాట. సో ఇందుకు గాను టైం అనేది ఈ నెల 13వ తేదీ వరకు మాత్రమే చివరి తేదీ, లాస్ట్ డేట్ అయితే ఇచ్చారనమాట. సో మనకు నాకు తెలిసి ఎక్కువగా చెప్తున్నది ఏంటంటే ఈ నెల 18వ తారీఖున అమౌంట్ అనేది విడుదల చేసే ఛాన్స్ అయితే ఉందనేసి అంటున్నారు. కనుక టైం పొడిగించడానికి కూడా ఎక్కువ సమయం అయితే ఉండదన్నమాట, కొంచెం తక్కువ గ్యాప్ కాబట్టి. సో వీలైనంత వరకు అందరూ కూడా మీకు పేరు లేనట్టయితే ఖచ్చితంగా వెళ్ళి 13వ తారీఖు లోపల మీరు అయితే మళ్ళీ కూడా మీ డీటెయిల్స్ ఇచ్చి సబ్మిట్ చేసి మీరు అయితే రిజిస్టర్ చేసుకోగలరు. సో నా పేరు ప్రతిసారి వస్తుందనేసి మామూలుగా వస్తుందనేసి చెక్ చేసుకోకుండా మాత్రం అసలు ఉండద్దు. సో ఎందుకైనా మంచిది ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే కన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా మీ పేర్లు మిస్ అయినా సరే మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి రీ రిజిస్టర్ చేసుకోవడానికి మీకు టైం ఉంటుంది. బట్ అందరూ కూడా ఖచ్చితంగా అయితే చెక్ చేసుకోండి. ఇందుకు సంబంధించిన ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన పోర్టల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరైతే ఆ నో your status మీద క్లిక్ చేసి మీ ఆధార్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం వల్ల మీ స్టేటస్ అనేది ఎలిజిబుల్లా లేదా అనేసి మీరైతే తెలుసుకోవచ్చు. So thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కానీ కామెంట్ కానీ షేర్ కానీ చేయండి. మరిన్ని ఇలాంటి ఫార్మింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ బ్రహ్మ ఫార్మింగ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.